తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది తర్వాత మొదటి నుంచి కూడా ప్రభుత్వం దిగిపోద్ది, ఎన్నికలు వచ్చేస్తున్నాయి, మధ్యంతర ఎన్నికలు వచ్చేస్తున్నాయి, ముందస్తు ఎన్నికలు వచ్చేస్తున్నాయి, రకరకాల ప్రచారం చేశారు. కానీ అది ఏది జరగలేదు, యథావిధిగానే ఎన్నికలు జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన లెక్క ప్రకారం చూసుకుంటే వాస్తవానికి మొదటి నుంచి రకరకాల ప్రచారాలు చేస్తుంది టీడీపీ అనుకూల మీడియా కూడా Chandrababu గారికి బాగా ఆ విషయంలో సపోర్ట్ చేస్తుంది. ఇంకా రేపు వచ్చేస్తున్నాయి ఎన్నికలు, ఎల్లుండి వచ్చేస్తున్నాయి, Jagan మధ్యలోనే దించేస్తారు, ఇలా రకరకాల ప్రచారాలు. అంటే అలా జరిగితే బాగుందని వాళ్ళు ఊహించుకున్నట్టున్నారు. వాళ్ళకి ఎలాగ అనుకూల పత్రికలు ఉన్నాయి కాబట్టి అందులో రాసుకుంటూ వచ్చారు. ఏది ఏమైనా తాజాగా Chandrababu నాయుడు గారు తన ఉండవిల్లి నివాసంలో కొన్ని సీనియర్లతో మాట్లాడుతూ గట్టిగా ఒక యాభై ఆరు రోజుల సమయం మాత్రమే ఉంది ఎన్నికలు రావడానికి ఒక లెక్క అయితే చెప్పారట. ఇప్పుడు అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాన్ని గనక ఆయన ఏమన్నారు, ఆయన మనసులో మాట ఏంటని చూస్తే ఏప్రిల్ పదకొండు అన్న డేటు ఒక రకంగా వినిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండున ఏపీలో ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు కూడా సరిగ్గా అదే డేట్కి ఎన్నికలు వస్తాయి అని చెప్పి బాబు గారు అంచనా అంట. ఎందుకంటే ఆయన అంచనా కూడా నిజమయ్యే అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే ఈ నెలాఖరులో రాజ్యసభ ఎన్నికలు దేశవ్యాప్తంగా యాభై ఆరు స్థానాలు జరుగుతున్నాయి. దాంతో రాజ్యసభ ఎన్నికల తర్వాత కానీ కేంద్ర ఎన్నికల సంఘం వేరే ఆలోచనలు పెట్టే పెట్టుకునే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి అన్నీ చూసుకొని కేంద్ర ఎన్నికల సంఘం నెల రోజుల ముందు అంటే మార్చి పదిన షెడ్యూల్ ప్రకటించుకున్నా సరే ఆ తర్వాత వారంలో నోటిఫికేషన్ కూడా రావచ్చు. దానికి మూడు వారాల వ్యవధిలో మొదటి విడతలోనే ఏపీలో ఎన్నికలు జరుగుతాయి. దేశంలో ఈసారి దాదాపుగా ఎనిమిది విడతలుగా లోక్సభ ఎన్నికలు ఉంటాయి అంటున్నారు. అయితే ఏపీతో పాటు కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఏపీ తెలంగాణలకు మాత్రం తొలి విడతలోనే కంప్లీట్ అవుతాయి. ఇది అందరూ అనుకుంటున్నదే. అందుకే Chandrababu కూడా ఇదే మాట చెప్తున్నారు. మరోవైపు బీజేపీ పెద్దలతో కూడా టచ్లో ఉన్నారు కాబట్టి ఏపీ ఎన్నికలు ఎప్పుడు అనేది ఆయనకే ముందు తెలిసి ఉంటుంది అని నమ్ముతున్నారంట. ఏది ఏమైనా ఏప్రిల్ పదకొండున ఎన్నికలు జరిగే అవకాశం ఉంది అనేది టీడీపీ వేస్తున్న లెక్క. మరి అది కరెక్టో కాదో చూద్దాం.